అరుణోదయంబునందైన మోదముతోడ శ్రీధరా నిన్ను స్మరింపనైతి. మధ్యాహ్నమందైన మధువైరి నిను లెస్స పూజింపలేనైతి పుణ్యమనుచు. సాయంత్రమందైన సాష్టాంగముగ పాదములకు సంతోషాన మ్రొక్కనైతి. రాత్రి వేళలనైన భక్తితో నీ కీర్తనలు నోరు నవ్వంగ పలుకనైతి. తిండికై పనుల్ చేయంగ దినము గడచే ప్రకట జారత్వ మర్యాద రాత్రి గడచే. చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్తజనకల్ప నాగతల్ప. ఆ ఆ. భావం: హే శ్రీధరా, సూర్యోదయ కాలములోనైనా సంతోషముతో నిన్ను స్మరించలేకపోయాను. ఓ మధుసూదనా, మధ్యాహ్న కాలములో నిన్ను బాగుగా పూజించలేకపోయాను. సాయంకాలము నీ పాదాలకు సాష్టాంగ ప్రణామాలు చేయలేకపోయాను. రాత్రివేళ భక్తితో నోరు నొచ్చేలా నీ కీర్తనలు చేయలేకపోయాను. భుక్తి కోసం ఏదో ఒక పని చేయడానికి రోజంతా గడిచిపోతుంది, రాత్రంతా పరస్త్రీలతో గడిచిపోతుంది అంటూ ఆ కాలములో ఉన్న కొన్ని జాడ్యాలను వేదనతో మేళవించి ఖండిస్తాడు కవి. భక్తి భావాన్ని తెలపడానికి సమాజంలో ఉన్న ఏ అంశాలను విడిచిపెట్టని వాడు శేషప్ప.